నమస్తే. మన తెలుగువారి ఇంటి ముందే పండుగ వచ్చిందంటే మొదట కనిపించేది ముగ్గులే కదా. సో ఆ ముగ్గులకు కావాల్సిన రంగోలి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మేము నారాయణవనం టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఈ షాప్ కనిపించింది. ఇక్కడైతే తక్కువ ధరకే చాలా బ్రైట్ కలర్స్, చాలా కలర్స్ అయితే ఉంది. సో ఈ షాపింగ్ అనుభవాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Welcome to srivaritho srimathi channel. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్స్ అయితే ఎంత బ్రైట్గా ఉన్నాయో. అన్ని కలర్స్ ఉంది ఇక్కడ. Red, green, yellow, blue, pink, dark blue, ఇలా చాలానే ఉంది. ఈవెన్ బ్రౌన్, బ్లాక్ కలర్తో సహా ఉంది. ఇది ఇలా లూజ్లో పెట్టా కూడా మనము పావు కేజీనా, అర కేజీనా, కేజీనా అనే దాన్ని బట్టి ఇస్తారు. మేమైతే పావు కేజీ ప్యాకెట్ అయితే చాలా తక్కువ ప్రైస్కి అయితే కొన్నాము. నార్మల్ షాప్స్లో ఉంటే డబుల్ ప్రైస్ ఉంటుంది కదా, కానీ ఇక్కడ మాత్రం రీజనబుల్, అందరికీ అందుబాటులో ఉండే ధరలు అయితే ఉంది. మీకు అందరికీ తెలిసిందే కదా, సంక్రాంతి అంటే మన తెలుగువారి పెద్ద పండగ. భోగి, సంక్రాంతి, కనుమ ఇలా ఫస్ట్ మనం చేసే పని అయితే మాత్రం ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు అవన్నీ పెట్టి మన సంస్కృతికి ప్రతీకగా ఈ ముగ్గుని మన ఇంటి ముందు వేస్తాము. ఇది ఇంట్లో శుభాన్ని ఆహ్వానిస్తుంది. పూర్వకాలంలో అయితే తెల్ల ముగ్గులు ఎర్రమట్టితో వేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే మాత్రం కాలంతో పాటు మార్పు ఉంది కాబట్టి ఇలా రకరకాల కలర్స్ అనేది మన ముగ్గుకి జీవం పోస్తాయి కదా. ఇదైతే ఒక్కొక్క పావు కేజీ ప్యాకెట్ అయితే మేము 10 రూపాయలకు కొన్నాము. చాలా మరీ స్మూత్గా లేకుండా మనం ముగ్గు వేసినప్పుడు దాని మీద బాగా చల్లటానికి వీలు పడేలా అయితే ఉంది. ఇంకా ఎర్రమట్టి కూడా ఉంది. ఇంకా ఇదే కాకుండా ఈ షాప్లో పూజకు సంబంధించిన వత్తులు కానివ్వండి, శుద్ధ ముక్కలు కానివ్వండి, ఇలా అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అవే కాకుండా ఇలా రంగుల రాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ముగ్గురాళ్ళు ఉంది కదా, ఆ ముగ్గురాళ్ళు కూడా రకరకాల బ్రైట్ కలర్స్తో ఉంది. ఇంకా మేము తీసుకున్న కలర్స్కి ఎక్స్ట్రాగా 2 ప్యాకెట్స్ అయితే మాకు ఇచ్చారు కూడా. సంక్రాంతి పండుగ దగ్గర పడుతుంది కదా, మరెందుకు ఆలస్యం. మీకు ఈ నారాయణవనం దగ్గరలో ఉంటే మీరు కూడా కొనుక్కోవచ్చు. ముగ్గు ప్రాముఖ్యత మన తెలుగు సంస్కృతిలో కేవలం అలంకారమే కాదు, ఇది శుభం, శాంతి, సంపదకు ప్రతీక. పూర్వకాలంలో తెల్ల ముగ్గు అంటే బియ్యపిండితో వేసేవారు. ఎందుకంటే పక్షులు, చీమలు ఆహారాన్ని అందించేదిగా ఉండేది.
ముగ్గు అంటే దానం ప్లస్ ధర్మం. బట్ కాలం మారింది కదా, ఇప్పుడు ఈ బ్రైట్ రంగోలీతోనే అందరూ వేస్తున్నారు. ఇవి ఇంటి ముందే పండగ వెలుగులు నింపుతాయి కూడా. ఇలా రంగులతో ఇంటి ముందు మనము ముగ్గు వేసుకున్నామంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కూడా పెంచుతాయి. ముఖ్యంగా గొబ్బెమ్మ. సో ఒక సంక్రాంతి పండగకు ఆ ముగ్గుకి ప్రాణం పోసేదైతే మాత్రం ఈ గొబ్బెమ్మే. ఇది ఆవు పేడతో చిన్న చిన్న గుండ్రని ఆకారంలో ముగ్గుల మధ్యలో పెడతారు కదా. ఇది భూమాత, గౌరీదేవి, గో సంపదకి ప్రతీక. దీనిపైన పసుపు, కుంకుమ, పూలు, పూసలు పెట్టి అలంకరిస్తారు కూడా. మీ ఇంటి ముందు వేసిన రంగవల్లికలను కామెంట్ రూపంలో మాతో పంచుకోగలరు. Thank you for watching srivaritho srimathi channel.